Ariyana Glory Ariyana Glory చేసిన ఆత్మహత్యాయత్నం వీడియో సంచలనంగా మారింది. వీడియో తీస్తూ మరీ ఫ్యాన్స్కి తాడు కట్టిన ariyana ఎందుకు ఇలాంటి పని చేసింది? సోషల్ మీడియాలో ariyana చేష్టలపై భగ్గుమంటున్నారు నెటిజన్స్. అసలేం జరిగింది? ariyana అలా వీడియో ఎందుకు తీసింది? తెలుసుకుందాం. యూట్యూబ్ యాంకర్గా కెరీర్ను మొదలుపెట్టిన ariyana చాలా తక్కువ సమయంలోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. bigg boss షో ద్వారా బిగ్ సెలబ్రిటీ అయిపోయింది. అప్పటి నుంచి వరుసగా ఆఫర్లను అందుకుంటుంది. ఇక సోషల్ మీడియాలో ఎమ్ఐ యాక్టివ్గా ఉంటుంది ariyana glory. తాజాగా ఒక షాకింగ్ వీడియోను షేర్ చేసింది. యూట్యూబ్ యాంకర్గా కెరీర్ను మొదలుపెట్టిన ariyana ఓ సందర్భంలో సంచలన దర్శకుడు రాంగోపాల్ వర్మను ఇంటర్వ్యూ చేసింది. ఆ సమయంలో ఇద్దరూ కలిసి పెద్ద రచ్చ చేశారు. ఈ వీడియోను వర్మ షేర్ చేయడంతో ariyana సెన్సేషన్ అయిపోయింది. దీంతో ఈ బ్యూటీ పేరు మారుమోగిపోయింది. ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఒక్క వీడియోతో యమ హైలైట్ అయిన బోల్డ్ బ్యూటీ ariyana గ్లోరీకి bigg boss నాలుగో సీజన్లో ఆఫర్ దక్కింది. bigg boss షోలో వచ్చిన అవకాశాల వల్ల ariyana glory క్రేజ్ రెట్టింపైంది. దీంతో ఆమె వరుసగా ఎన్నో షోలు, సినిమాలు చేసింది. అంతేకాదు, కొద్ది రోజుల క్రితమే బీబీ జోడీ షోలో అవినాష్తో కలిసి డ్యాన్స్ చేసింది. అందులో అదరగొట్టేసిన ఈ జోడీ ఫస్ట్ సీజన్లో రన్నరప్ అయింది. దీని తర్వాత నుంచి ఆమె పెద్దగా అవకాశాలు అందుకోవట్లేదు. నిజానికి ariyana glory సోషల్ మీడియా వల్లనే సుపరిచితురాలైంది. ఇందులో ఈ అమ్మడు ఎప్పటికప్పుడు మరింత హడావిడి చేస్తుంది. ఈ క్రమంలోనే తనకు, తన కెరీర్కు సంబంధించిన ఎన్నో విషయాలను, విశేషాలను ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటుంది. అలాగే ఫోటోలు, వీడియోలను వదులుతూ తన ఫాలోవర్లు అలరిస్తూ ముందుకు సాగిపోతుంది. సోషల్ మీడియాలో ఎన్నో ఏళ్లుగా రచ్చ చేస్తున్న బోల్డ్ లేడీ ariyana glory అప్పుడప్పుడు గ్లామర్ ట్రీట్ ఇస్తూ రెచ్చగొడుతుంది. అదే సమయంలో డిఫరెంట్ వీడియోలను కూడా షేర్ చేస్తుంది. ఇందులో భాగంగా తాజాగా ఆమె ఆత్మహత్యాయత్నం చేసుకుంటున్నట్లుగా క్రియేట్ చేసిన ఓ రీల్ను ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసింది. ఇప్పుడు అదే రీల్ సంచలనంగా మారింది. షేర్ చేసిన వీడియోలో ariyana glory ఫ్యాన్స్కు క్లాత్ కట్టి ఉరి వేసుకుంటున్నట్లు కనిపించింది. అప్పుడే తన ఫ్రెండ్ వస్తుంది. ఆ తరువాత ఆమె హ్యాండ్ బ్యాగ్లో నుంచి నెయిల్ పాలిష్ తీసి చూపిస్తుంది. అప్పుడు సూసైడ్ చేసుకునే ariyana కిందకొచ్చేసి నెయిల్ పాలిష్ వేసుకుంటుంది. ఇందులో మా ప్రాబ్లమ్స్ మీకేం తెలుసు అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చింది. ariyana glory తాజాగా షేర్ చేసిన సూసైడ్ రీల్ క్షణాల్లోనే వైరల్గా మారిపోయింది. దీనిపై నెటిజన్స్ భారీగానే స్పందిస్తున్నారు. ముఖ్యంగా కొందరైతే ఆమె చేసిన పనికి తిట్టిపోస్తున్నారు. ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నావంటూ తిడుతున్నారు. మొత్తానికి ariyana glory ఫన్నీగా చేసిన ఈ వీడియో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.